ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం నవమ శతకము పంచత్రిశంసస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. ఘోషమయమంబ విదదాతి పదలగ్నో నావసి పురాణి కిము నారీ బధిరాసి వందిసుర బృందనుతి భాషితవృతం వా కర్ణయుగలం తవ కపాలకులయేషే. తాత్పర్యము: చాలా పెద్ద తల్లి శివగృహిణి, నీ పాదములను పట్టుకొని వీడు గొల చేయుచున్నాడు, కాపాడవేమి? నీవు చెవిటివా? స్తుతిపాఠకులకు దేవతల స్తోత్రవచనముల చేత నీ చెవులు ఆకర్షింపబడినవా? శ్లోకం 19. అంబా భవబింబ ఫలకల్పరదచేలే శంబరసపత్న బలకారీ బహులీలే ప్రాగమృత భానుముకుటస్య మదయత్రీ తం కురు తతః పరమురీకృతమదర్థం. తాత్పర్యము: అమ్మ, పండిన దొండపండు వంటి అధరము కలిగి కామ సంవర్ధకములగు విలాసములు గల నీవు ముందు చంద్రశేఖరునకు ఆనందము కలిగించి పిదప ఆ పరమేశ్వరుడు నా విషయములు వినున్నట్లు చేయుము. శ్లోకం 20. నిర్మల సుధాకర కళా కలితమస్తే ధర్మరథపాలిని దయావతి నమస్తే ఏతమవదేవి చరణాంబురహబంధుం సీతధరుణీధరసుతే గమయనానందం. తాత్పర్యము: చంద్రకళావతంస, ధార్మిక రక్షిణి, దయామయి పార్వతీదేవి, నీకు నమస్కారము. నీ పాదపద్మములను నమ్ముకున్న ఈ భక్తుని కాపాడుము. వీనిని అధోగతి పాలు గావింపుకుము. శ్లోకం 21. అద్రికుల పాలకకుల ధ్వజ పతాకే భద్రగజగామిని దరిద్రమయమత్యా క్షుద్రమివ శోచమిమ మగ్రజలజాప్తం రుద్రదయతే జనని పాహి న జహీహి.
తాత్పర్యము: హిమాచల వంశ విజయ పతాక మదగజగమన శివప్రేయసి జనని, ప్రజ్ఞాదరిద్రుడను దయనీయుడును నీ పాదములే రక్షకమని నమ్మినవాడు నన్ను నీచుడని విడవక కాపాడుము. శ్లోకం 22. అస్తు తవ పాద కమలే స్థితిరజస్రం నాస్తి పరిదుఃఖ వివేశ వృదితు శాంతి అస్తు కర్ణేయమయమంస్తు మతిలోపః కష్టమిదిమంబ మయి భూరి పరిశిష్టం. తాత్పర్యము: అమ్మ, పరుల దుఃఖములను గాంచి కలత చెందిన నా హృదయమునకు శాంతి లేదు. ఇది పర దుఃఖములచే వివస్వత్వము కలిగించు కరుణ అగుగాక, లేక ఇది బుద్ధి లోపముగాక, ఏమైనను ఈ మహాకష్టము నాకు మిగిలినది. అందువలన నాకు నిరంతరము నీ పాద పద్మనిష్టను ప్రసాదింపుము. శ్లోకం 23. దుఃఖసఖభేదరహిత నమతరాసీత్ సాధుకలభేదరహిత నమతరాసీత్ భాగ్యమతి మాన్యమధవా మమ తదేత మాతరహి సజ్జభజనే యదవకాశ. తాత్పర్యము: అమ్మ, నాకు సుఖదుఖముల యందు భేదము లేని బుద్ధి లేదు, సజ్జన దుర్జనుల యందు భేదము లేని బుద్ధి లేదు. అయినను ఇట్టి బుద్ధి నాకు సమాజ సేవకు అవకాశమిచ్చుచున్నది కనుక ఇది నా మహాభాగ్యమని భావించుచున్నాను. శ్లోకం 24. అస్తు మమ భేదమతిరస్తు మమ పక్షో యత్న పరతాస్తు మమ మాస్తు చ విమోక్ష మోక్షమయీ వేద్వికులకస్తతతి మోక్షం ప్రేషయ సకృత్తవ మహేశ్వరి కటాక్షం. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, నాకు మంచి చెడు అను భేదబుద్ధి ఉండుగాక, నాకు సాధనయోగ్యమైన విషయము ఉండుగాక, నాకు ప్రయత్నము ఉండుగాక, నాకు జన్మ బంధ విముక్తి లేకపోవుగాక, భారతీయ దుఃఖ విముక్తి మోక్షమని నేను భావింతును. అందువలన నీ కటాక్షమును ఒక్కసారి ప్రసరింపజేయుము. శ్లోకం 25. శాకురగణేన ముఖరేత్ర గణనాథే విష్ణుశేషవతు జిష్ణుముఖవంద్యే అంబా కరుణాం కురు శివంకరీ నిరజ్కా స్వచ్ఛకిరణార్భక విభూషితలలాటే తాత్పర్యము: పరమేశ్వర గృహిణి విష్ణు ప్రభృతి దేవస్తుత్య శ్రేయస్కరి అకళంక బాలచంద్ర విభూషిత లలాట అమ్మా, శక్వరీ ఛందస్సు సంబంధమైన ఇందువదనామృత బృందముతో నిన్ను స్తుతించుచున్న విఘ్నేశ్వరీ కీర్తిగల గణపతి కవిని కరుణించుము. ఇది నవమ శతకము పంచత్రిశంసస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. పంచత్రిశంసస్తబకము సమాప్తం. శుభం భూయాత్.